అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ ఐదవ రుకు నలభై నాలుగవ వివరణ. ఫిరౌన్ అతని జాతి నాయకుల మొండిపట్టును గురించి దీన్ని బట్టి ఊహించుకోవచ్చు. వారు దైవశిక్షకు ఇక్కట్ల పాలై తాళలేక అది తొలగిపోయేందుకు హజరత్ మూసా చేత ప్రార్థన చేయించాలని కోరుకున్నప్పుడు కూడా వారు ఆయన్ని ప్రవక్త అనడానికి బదులు మంత్రగాడనే సంబోధించేవారు. వాస్తవానికి వారు మంత్రతంత్రాల వాస్తవికత ఎరిగిన వారు కారు. ఈ మహిమలు ఏ మంత్రతంత్రాల వల్లనూ రూపొందజాలవన్న విషయం వారు ఎరుగనిది కాదు. ఒక మంత్రగాడు ఇంద్రజాలికుడు అత్యధికంగా చేయగలిగేదేముంది? ఒక పరిమిత ప్రాంతంలో అతని సమక్షాన ఉన్న జనుల మస్తిష్కాలపైన ప్రభావం వేసి వీరు నీరు నెత్తురైపోయినట్లు భావించేలా చేయగలడు, లేదా కప్పలు పెల్లుబుకి వచ్చేలా, లేదా మిడతల దండ్లు వచ్చేస్తున్నట్లుగా భ్రమింపజేయగలడు. ఈ పరిమిత ప్రాంతంలోనూ నిజానికి నీరు ఎంతమాత్రం నెత్తురుగా మారదు. ఆ పరిధుల్ని దాటగానే నీరుగానే మిగిలిపోతుంది. కప్ప ఏదీ పుట్టదు. దాన్ని పట్టుకుని మీరు ఆ పరిధిని దాటిపోతే మీ చేతిలో కప్పకు బదులు గాలి మాత్రమే మిగులుతుంది. మిడతల దండు కూడా కేవలం భ్రమ మాత్రమే. అది ఏ చేనును తుడిచిపెట్టజాలదు. పోతే ఒక దేశం మొత్తాన కరువు ఏర్పడటం, లేదా దేశంలోని నదులు, కాలువలు, చెలమలు, బావులు అన్నీ రక్తంతో నిండిపోవడం, లేదా వేల వేల మైళ్ళ వైశాల్యం పైన మిడతల దండు విరుచుకుపడటం, లక్షలాది ఎకరాలు పొలాలు తుడిచిపెట్టుకుపోవడం, ఇదంతా ఏ మంత్రగాడు నేటి వరకు చేయలేకపోయాడు. మంత్రతంత్రాలతో ఇదంతా ఎన్నటికీ సాధ్యం కాదు. ఇటువంటి మంత్రగాళ్ళు రాజు దగ్గర ఉన్నట్లయితే అతని సేనలు నియమించుకోవడం దేనికి? యుద్ధాలు చేయడం ఎందుకు? బాధలు భరించే అవసరమేముంది? ఈ మంత్రశక్తితోనే ప్రపంచమంతా అతను స్వాధీనపరుచుకోగలడు. అంతేకాదు, మంత్రగాళ్ల వద్ద ఆ బలముంటే వారు రాజుల వద్ద ఉద్యోగాలు ఎందుకు చేస్తారు? స్వయంగా రాజులుగా రూపొందరా? వ్యాఖ్యాతలకు ఒక ఇబ్బంది వచ్చి పడింది. దైవశిక్షను తప్పించుకోవడానికి ఫిరౌన్ అతని మంది మాగదులు హజరత్ మూసా అలైహిస్సలాంను ప్రార్థించమని అభ్యర్థించినప్పుడు ఆయన్ని మాంత్రికుడా అని ఎలా సంబోధించగలరు? కష్టకాలంలో వేడుకునేవారు ముఖస్థుతికి దిగుతారు, ఖండనకు పూనుకోరు. ఈ కారణంగా వ్యాఖ్యాతలు దానికి ఈ విధమైన అర్ధాన్వయాన్ని సమకూర్చారు. ఆ కాలంలో మంత్రతంత్రాలు ఈజిప్ట్ వాసుల మధ్య గౌరవనీయమైన శాస్త్రంగా పరిగణించబడేది. అందువల్ల వారు మాంత్రికు మాంత్రికుడా అని పిలిచి వాస్తవానికి హజరత్ మూసా అలైహిస్సలాంని ఖండించడం లేదు.
తమ దృష్టిలో ఆయన్ని శాస్త్రవేత్త అని పిలుస్తున్నారు అన్న మాట. ఈ అర్ధాన్వయం పూర్తిగా తప్పైనది. కారణం ఏమిటంటే ఖురాన్లో ఇతర స్థానాల్లో ఫిరౌన్ హజరత్ మూసాను సంబోధించి పలికిన మాటల్ని ఉటంకించిన చోట పరిశీలిస్తే అతను ఆయన్ని మాంత్రికుడు అని, ఆయన చూపెట్టిన మహిమల్ని మంత్రతంత్రాలని పేర్కొన్నాడు. అక్కడ ఆ మాటల్లో ఖండనాభావం కించపరిచే ధోరణి స్పష్టంగా గోచరిస్తుంది. అతని దృష్టిలో మంత్రజాలం ఒక బూటకపు విద్య అన్నది. అతను హజరత్ మూసా అలైహిస్సలాంపై దాని నింద మోపి అతను ఆయన్ని బూటకపు దౌర్జ ప్రకటనదారుగా పరిగణిస్తున్నాడని తేలిపోతుంది. అందువల్ల అకస్మాత్తుగా ఇక్కడ అతని దృష్టిలో మంత్రగాడు ఒక గౌరవప్రదమైన బిరుదైపోయిందన్నది నమ్మశక్యం కాని విషయం. పోతే ప్రశ్న ఏమిటంటే, ప్రార్థన చేయాలని మనవి చేసుకునేటప్పుడు కూడా అతను బహిరంగంగా హజరత్ మూసా అలైహిస్సలాంను కించపరుస్తూ ఆయన పట్ల అవమానకరంగా ప్ర ప్రవర్తిస్తూ ఉంటే ఆయన అతని అభ్యర్థనను అసలు స్వీకరించడమే ఎందుకు? దీనికి సమాధానం ఏమిటంటే, మహానీయ మూసా దృష్టిలో అల్లాహ్ ఆదేశం ప్రకారం వారికి వాదన పూర్తి చేయడం ముఖ్యం. శిక్షను తప్పించడానికి వారు ఆయన్ని ప్రార్థించమని ఆర్థించడం స్వయంగానే నిరూపించేదేమిటంటే వారు తమ ఆంతర్యాల్లో తెలుసుకున్నారు. ఈ శిక్షలు ఎందుకు పడుతున్నాయో, ఎక్కడి నుండి పడుతున్నాయో, ఎవరు దీన్ని తొలగించగలరో. అయినప్పటికీ వారు మొండిగా ఆయన్ని మంత్రజాలికుడని అంటున్నారు. యాతన తొలగిపోయిన తర్వాత సన్మార్గాన్ని అవలంబించే వాగ్దానాన్ని తిప్పికొడుతున్నారు. ఇలా చేసి వారు దైవప్రవక్తకు నష్టం కలిగించేదేమీ లేదు. కేసును తమకు వృత్తిరే తమకు వ్యతిరేకంగా మరింత బలోపేతం చేసుకుంటూ పోతున్నారన్న మాట. ఆ కేసు తీర్పు పరమప్రభువు వారి సంపూర్ణ వినాశం రూపేణా విధించి పెట్టాడు. వారు ఆయన్ని మాంత్రికుడు అని అనడం వాస్తవంగానే వారు ఈ యాతనలు మంత్రబలంతో తమని ఆహ్వానిస్తున్నట్లు తమ ఆంతర్యాలను ఇదే నమ్మేవారని అర్థం కాదు. నిజానికి వారి ఆంతర్యాల్లో వారికి బాగా ఎరుకే ఇవి విశ్వప్రభువు సూచనలని. వారు నీటిని బాగా ఎరిగే తిరస్కరిస్తున్నారు. వారు వీటిని బాగా ఎరిగే తిరస్కరిస్తున్నారు. ఇదే విషయాన్ని నమ్ల సూరాలోను ప్రచురించడం జరిగింది. వారు అశాంతం, అన్యాయం, అత్యాచారం, అహంకారాలతో ఈ సూచనలను తిరస్కరించారు. నిజానికి వారి ఆంతర్యాలు అంగీకరించాయి. అన్నమ్ల సూరా పద్నాలుగో ఆయత్. బహుశా మొత్తం జాతిలో చాటింపు వేసే ఆచరణాత్మక విధానం ఇదై ఉంటుంది. ఫిరౌన్ తన దర్బారులో పరిపాలనా అధికారులు, నాయకులు, జాతికి చెందిన పెద్ద పెద్ద వారిని సంబోధించిన విషయాన్నే చాటింపు చేసే వేసేవారి ద్వారా దేశం మొత్తాన గల మహానగరాలలో, పట్టణాలలో, గ్రామాలలో ప్రకటించి ఉంటాడు. పాపం వారి దగ్గర నేటి సాధనాలు లేకపోయాయి. పొగడ్తలు కురిపించే ప్రెస్సు, ప్రభుత్వ పబ్లిసిటీ ఏజెన్సీలు, అధికార రేడియోలు తదితర ప్రచార ప్రసారాల మాధ్యమాలు లేకపోయాయి. చాటింపు వాని ఈ ప్రకటన వల్లనే తేలిపోతుంది. His majesty వారి చాప కింద నీళ్లు వచ్చేశాయని మహానీయ మూసా అలైహిస్సలాం చూపించిన నిరంతర మహిమల వల్ల దేశంలో సాధారణ ప్రజల నమ్మకం తమ దేవతల ఎడల డోలాయామ డోలాయానమైపోయాయి డోలాయామానమైపోయింది. ఫిరౌనులు నిర్మించుకున్న ఇంద్రజాల వలయమంతా భగ్నమైపోయింది. దాని ద్వారా ఆ వంశావళి దేవతల అవతారాలై ఈజిప్టులో తమ దైవత్వాన్ని చెలాయించుకునేది. ఈ పరిస్థితిని చూసే ఫిరౌన్ ఎలుగెత్తి అరిచాడు, దౌర్భాగ్యుల్లారా, మీకు ఏమీ కానరావడం లేదా? ఈ దేశంలో రాచరికం ఎవరిది సాగుతున్నదో? నైలు నది నుండి బయలుదేరిన ఈ కాలువల నీటిపైనే కదా మీ ఆర్థిక స్తోమత అంతా ఆధారపడి ఉంది. ఇది ఎవరి ఆదేశానుసారం పారుతున్నాయి? ఈ అభివృద్ధి పనులన్నీ నేను నా వంశంలోని వారు చేసినవేగా. అయినా మీరేమో ఈ ఫకీరు కోసం పడిసస్తున్నారు. అంటే ఎవరి వద్దనైతే ధనం సిరి సంపదలు లేవో, అధికారం హోదాలు లేవో అతను అన్నమాట. ఇది ఖురేష్ తిరస్కారులు దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం పైన లేవనెత్తిన అభ్యంతరమే. కొందరు వ్యాఖ్యాతలు ఫిరౌన్ చేసిన ఈ ఆక్షేపణ హజరత్ మూసా నోటికి చిన్నప్పటి నుంచి ఉన్న నత్తికి సంబంధించినది అని తలపోశారు. కానీ ఈ అభిప్రాయం సరైనది కాదు. తాహాసూరాలో ఉంది. మహానీయ మూసాకు దైవదౌత్య దైవదౌత్య బాధ్యతలను అప్పగించేటప్పుడు ఆయన పరమ ప్రభువును అభ్యర్థించారు. నా నోటికున్న ముడిని ఇప్పండి, తద్వారా జనులు నా మాటను సవ్యంగా బోధపరుచుకోగలుగుతారు అని. అప్పుడే ఆయన చేసిన ఇతర అభ్యర్థనలతో పాటు ఈ అభ్యర్థనను స్వీకరించడం జరిగింది. అవన్నీ పరి పరిణితి చెందిన వాక్పటిమను చాటుతున్నాయి. కనుక ఫిరౌన్ చేసిన అభ్యంతరానికి ఆ మహానీయునికున్న ఏదో నత్తి కారణం కాదు. దీని భావం ఈ వ్యక్తి ఏమిటేమిటో చిక్కుబడిన విషయాలు చెబుతుంటాడు మా మహాసమూహంలో. ఈయన గారి ఉద్దేశం ఏమిటో ఎన్నడూ బోధపడలేదు.
ప్రాచీన కాలంలో ఎవరినైనా ఒక ప్రాంతానికి గవర్నరుగానో లేదా విదేశాలకు రాయబారిగానో నియమించినప్పుడు రాజుగారి తరపున అతనికి విశేష బహుమానాలు అందజేయబడేవి. వాటిలో బంగారు కడియాలు లేదా కంకణాలు కూడా ఉండేవి. దానితో పాటు సైనికులు, బంట్రోతులు, సేవకులు సేవకుల ఒక దళం కూడా ఉండేది. తద్వారా అతని ఠీవీ, హుందాతనం, భయోత్పాతం నెలకొనాలని, అతని అతన్ని నియమించిన రాజుగారి వైభవ ప్రాభవాలు కూడా వెల్లడి కావాలని అలా జరిగేది. ఫిరౌన్ భావం ఏమిటంటే, మూసాని నిజంగానే ఆకాశాల చక్రవర్తి మా వద్దకు తన రాయబారిగా పంపి ఉన్నట్లయితే ఇతనికి రాజదర్బారు, కిరీటం, వస్త్రాలు ప్రాప్తించి ఉండేవి. దైవదూతల దొంతరలు ఇతనితో పాటు వచ్చి ఉండేవి. ఇదేమిటి, ఒక ఫకీరు లాంటి వ్యక్తి వచ్చేసి చేతిలో ఒక కర్ర పట్టుకొని నేను విశ్వప్రభువుకు సందేశహరుణ్ణి అని అంటున్నాడు అన్నది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ ఐదవ రుకు నలభై నాలుగవ వివరణ. ఫిరౌన్ అతని జాతి నాయకుల మొండిపట్టును గురించి దీన్ని బట్టి ఊహించుకోవచ్చు. వారు దైవశిక్షకు ఇక్కట్ల పాలై తాళలేక అది తొలగిపోయేందుకు హజరత్ మూసా చేత ప్రార్థన చేయించాలని కోరుకున్నప్పుడు కూడా వారు ఆయన్ని ప్రవక్త అనడానికి బదులు మంత్రగాడనే సంబోధించేవారు. వాస్తవ